విషయం చెప్పే ముందు ఒక చిన్న లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ నైన్టీన్లో లోక్సభ ఎలక్షన్స్కి గాను ఎగ్జిట్ పోల్స్ ఎవరెవరు ఏం చెప్పారు, అసలు యాక్చువల్ రిజల్ట్స్ ఏంటంటే చిన్న విషయం చెప్పారు విషయం చెప్తా. India Today, Axis My India వాళ్ళు ఏం చెప్పారంటే మూడు వందల ముప్పై తొమ్మిది నుంచి మూడు వందల అరవై దాకా వస్తాయి ఎన్డీఏకి, యూపీఏకి డెబ్బై ఏడు నుంచి నూట ఎనిమిది దాకా వస్తాయని. యాక్చువల్ రిజల్ట్స్ మూడు వందల యాభై ఎనిమిది వచ్చాయి, బీజేపీకి మూడు వందల మూడు వచ్చాయి, తొంభై ఒకటి ఎన్డీఏ యూపీఏ కూటమికి వచ్చాయి, కాంగ్రెస్కి యాభై రెండు వచ్చాయి. సరే, న్యూస్ ట్వంటీ ఫోర్ వాళ్ళు మూడు వందల యాభై పైన వస్తాయన్నారు, ప్లస్ పద్నాలుగు దాకా రావచ్చు అన్నారు, యూపీఏకి తొంభై ఐదు అన్నారు. న్యూస్ ఎయిటీన్ వాళ్ళు ఐపీఎస్ఓఎస్ వాళ్ళు కలిపి చేసినటువంటి సర్వేలో మూడు వందల ముప్పై ఆరు వస్తాయి ఎన్డీఏకి అన్నారు, ఎనభై రెండు వస్తాయి అన్నారు యూపీఏకి. టైమ్స్ now మూడు వందల ఆరు వస్తాయి అన్నారు, యూపీఏకి నూట ముప్పై రెండు అన్నారు. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ మూడు వందలు ప్లస్ ఆర్ మైనస్ పది అన్నారు, యూపీఏకి రెండు వందల నూట ఇరవై ప్లస్ ఆర్ మైనస్ ఐదు అన్నారు. సీ వాటర్ వాళ్ళు రెండు వందల ఎనభై ఏడు అన్నారు బీజేపీకి, అంటే ఎన్డీఏకి, నూట ఇరవై ఎనిమిది యూపీఏకి అన్నారు. ఇక ఇండియా న్యూస్ పోల్ స్ట్రాట్ను ఏబీపీ సిడిఎస్ కూడా ఇదే చెప్పారు, ఆల్మోస్ట్ నూట రెండు వందల ఎనభై ఏడు ఎన్డీఏకి, యూపీఏకి నూట ఇరవై ఎనిమిది. మొత్తం మీద రిజల్ట్స్ ఏంటంటే మూడు వందల యాభై మూడు వచ్చాయి బీజేపీకి, I mean ఎన్డీఏకి, మూడు వందల మూడు బీజేపీకి వచ్చాయి. ఎన్డీఏ యూపీఏ కూటమికి తొంభై ఒకటి వచ్చి, కాంగ్రెస్కి విడిగా యాభై రెండు వచ్చాయి. సో ఇది అయితే సాయంత్రం రాబోతున్న ఎగ్జిట్ పోల్స్. ఏ నెక్స్ట్ వీడియోలో ఆంధ్రాలో కూడా ఎవరెవరు ఏం చెప్పారు ఎంత వచ్చే చేస్తా, ఇంకా రావాల్సింది ఇన్పుట్. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎగ్జిట్ పోల్స్ సాయంత్రం కల్లా రాబోతున్నాయి. అయితే వైసీపీ మీడియా, tdp మీడియా ఇద్దరు పోటాపోటీగా ఒక కొత్త వార్తను బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. అదేంటంటే కొన్ని గంటల్లో ఎగ్జిట్ పోల్స్ అనగా చేతులు ఎత్తేసిన జగన్ అని tdp మీడియాలో, టీ వైసీపీ మీడియాలో కొన్ని గంటల్లో ఎగ్జిట్ పోల్స్ అనగా చేతులు ఎత్తేసిన చంద్రబాబు అనేసి. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, దీనికి పాయింట్ ఏం చెప్తున్నారంటే, ఎగ్జిట్ పోల్స్ గనక వ్యతిరేకంగా వస్తే ఎవరు ఇద్దరు కూడా చంద్రబాబు అయినా జగన్ అయినా వాళ్ళ వాళ్ళ మీడియాలకి ఇలా చెప్పారని వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. ఏమనంటే చంద్రబాబు అయినా జగన్ తమ మీడియాలతో ఎగ్జిట్ పోల్స్ కనుక మనకు వ్యతిరేకంగా వస్తే ఎగ్జిట్ పోల్స్ కి జగన్మోహన్ రెడ్డి డబ్బిచ్చి కొన్నాడని, లేదా చంద్రబాబు డబ్బిచ్చి కొన్నాడని మీరు మీ మీడియాలో బాగా స్ప్రెడ్ చేయాలి, లేదు మనకు గనక అనుకూలంగా వస్తే విపరీతంగా హైప్ చేసేయాలి మీరు అనేసి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ మీడియా హౌసెస్ కి కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియా వాళ్ళకి కానీ ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేశారు నిన్న రాత్రే చంద్రబాబు కానీ జగన్ కానీ అనేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ మీడియా హౌస్లు బాగా స్ప్రెడ్ చేస్తున్నాయి. సో కొన్ని గంటల్లోనే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయి. మీరేమనుకుంటున్నారు, అసలు మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. వంద ఉదాహరణకు వంద వైసీపీకి వచ్చి వంద డెబ్బై ఐదు tdp కి వస్తాయని, లేకపోతే వంద tdp కి వచ్చి లేదా డెబ్బై ఐదు వైసీపీకి వస్తాయని, ఇట్లా ఏవో నెంబర్లు ఉంటాయి కదా మీ దృష్టిలో. సో కరెక్ట్గా మీరు ఈ వీడియో చూసే డబ్బుతో పోల్చుకుంటే ఐదు గంటలు ఉంటుందేమో మేబీ ఎగ్జిట్ పోల్స్కి. సో ఎగ్జిట్ పోల్స్ వాళ్ళ పరిణితి, వాళ్ళ లెక్కలు అవి వేరు. మీరు రాజకీయంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఏపీలో రాజకీయాన్ని చూస్తున్నారు, ఉమ్మడి ఏపీ కంటే ముందు నుంచి కూడా చూస్తున్నారు. సో మీకున్న ఆలోచన ప్రకారం మీరు కామెంట్ చేయండి. వైసీపీ వంద tdp డెబ్బై ఐదు, లేదా tdp వంద వైసీపీ డెబ్బై ఐదు, ఇట్లా మీరు ఎంత అనుకుంటున్నారు కామెంట్ చేయండి. సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత చూద్దాం మీరు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది.